Hey guys, welcome back to our channel Khadeer Dudekula. Guys, last video మీరు చూసింటారు నా మీద చేసింది ఏది జోలో చిప్ నాకైతే తినిపించి ఈడు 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 వాడు కలిపి తినిపించారు.
బాగా తిన్నాడు వీడు.
ఈ వీడియోలో ఈయనైతే మనం కొంచెం వాడుకుందాం. ఈడు నేను కలిసి వాని మీన ఒక ఎక్స్ట్రీమ్.
లాస్ట్ వీడియోలో చూసినారు కదా చిన్ను అని, వీడి పక్కన నించొని ఉన్నాడు కదా, వాడి మీద అయితే ఇప్పుడు ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. సో
సో ఫస్ట్ అయితే వానికి కాల్ చేద్దాం, వాడు ఎక్కడ ఉండో నాకు తెలిసి వాడు ఇంట్లో ఉండి ఉంటాడు. కాల్ చేసి మాట్లాడదాం,
కాల్ చేసి రీల్స్ చేద్దాం రారా అని, లేదంటే ఏదో ఒకటి మాట్లాడి, నేను మాట్లాడను, నేను మాట్లాడితే డౌట్ వస్తుంది కాబట్టి వాడే మాట్లాడతాడు, నేను సైలెంట్గా ఉంటాను.
ఏదో ఒకటి చెప్పి పని ఉంది రారా అని చెప్పి పిలిపిద్దాం.
హలో,
యాడ చిన్ను,
ఇంట్లో ఖదీర్.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే, ఖాళీ.
చిన్న పని ఉంది నీతో, గుడి గుడికాడ ఉన్నాం వస్తావా?
ఆ, వస్తున్నా. ఆ.
సో గైస్ వాడైతే వస్తున్నాడంట. ఈలోపు మనం కావాల్సిన సెటప్ అంతా రెడీ చేసుకుందాం రండి. మనం ఇప్పుడే
సో గైస్ ఏం ప్రాంక్ అనుకుంటున్నారా? సో ఇక్కడ WATER WATER అన్ని సెటప్ చే చేసుకున్నాం. ఉర్రి బొక్కు ఉంది దానికి, ఉర్రి బొక్కు ఉంది దానికి,
ఓ షెట్, దీనికైతే హోల్ ఉంది వేరే బట్
హోల్ ఉంది. ఎక్కడ నుంచి అయినా సెట్ చేసుకొని చేసేద్దాం. అక్కడ వస్తే WATER అక్కడ తీసుకుందాం. సో లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి, పాతగా ఉన్న వారైతే ఫుల్ వీడియో చూసేయండి. So guys at least final water అయితే దొరికాయి ఫైనల్గా. ఇప్పుడు వాడిని కాల్ చేద్దాం, వాడు ఇంకా ఇంకా రాలేదు. ఎక్కడున్నావు
వాడికి కాల్ చేసి వచ్చేలోపు మనం WATER అయితే తీసుకొని పైకి వెళ్దాము. వచ్చేయండి. వాడు ఇక్కడ ఉండి ఫోన్ చేస్తాడు. చూస్తున్నారు కదా బకెట్లో WATER. నేను పైకి వెళ్ళి క్యామ్ కూడా సెట్ చేసి వస్తాను.
చిన్ను? ఎంతసేపు చిన్ను?
వస్తున్నా ఖదీర్.
తొందరరా, మళ్ళీ లైట్ ఫెయిల్ లైట్ ఫెయిల్ అయింది.
ఆ, యాడికి కావాలి?
ఇదే గుడికాడ ట్యాంక్ ఉందా, ట్యాంక్ దగ్గర ఉన్నాం.
ఆ, ఆ, వచ్చిన.
సో గైస్ మనమైతే పైకి వెళ్ళి రెడీ అవుదాం రండి. సో వాడికి నాకు ఎంత రివెంజ్ ఉంటుందో తర్వాత నా మీదకి ఎట్లా వస్తాడో కూడా తెలియదు. సో పైకి అయితే వచ్చేసాను. సో ఇక్కడి నుంచి అయితే మనం పోద్దాం అనమాట. సో ఇప్పుడైతే నెక్స్ట్ యాక్షన్, నేను కెమెరా సెట్ చేసుకుంటా, ఆ క్యామ్ అయితే కిందికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోండి.
సో గైస్ చిన్నగాడైతే వస్తుండు అక్కడ సైలెంట్గా. ఇప్పుడు వాడిని మాటలలో పెట్టి మనం అయితే చేసేద్దాం. కెమెరా తిప్పు, కెమెరా తిప్పు అయితే వస్తుండు గమ్ముగా. ఇప్పుడు ఏమని చెప్దామంటే కాగితం మీద మనం రివెంజ్ అని చెప్పి చెప్దాం.
ఎంతసేపు రా ఫోన్ చేసి ఎంతసేపు అయిందిరా? మా డైలీ వీడియో అది కాదు, ఇప్పుడు ఏం మొన్న మీ ఇద్దరు నా మీద కలిసి చేసిండ్రు, ఇద్దరు కలిసి చేసిండ్రు.
నేను ఫోన్ చేసినప్పుడు వస్తావా? రోజు చేసినాం.
నెక్స్ట్ వన్ ఇప్పుడు వన్ మినిట్ చేద్దాం అని ఫోన్ చేసిన, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో వస్తుండు.
కాజా మీద కంటెంట్.
కంటెంట్ ఏంటంటే వాడు ఆ ఇంచి వస్తాడు చిన్నగా, నేను తాళాలు తాళాలు తీయమని తాళాలు ఇప్పిస్తా, తెలియకుండా అటు ఇస్తా, నువ్వు తీసుకొని పో సరేనా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఇప్పుడు ఏంటంటే దుదు వస్తుండు వస్తుండు.
అరే ఏంద్రా వాని మీద అని చెప్పి నా మీద చేసా. అరే ఏంద్రా వాని మీద అని చెప్పి నా మీద చేసా.
ఏ
ఏనా కొడుకుందా పైన, ఏనా కొడుకుందా పైన?
వస్తే పోసా, వస్తే పోసా, సో వస్తే పోసా.
ఏంది KHADEER వాని మీద అని చెప్పి నా మీద చేస్తావు?
రే ఇదంతా కదిరిగాడి ప్లానింగ్ నాకు తెలుదు.
మనసు గతియింతే మనిషి బ్రతుకింతే.
వస్తే పోసా పాప.
ఏందిరా ఇది?
రే మొత్తం వాడే చేసిండ్రా, మొత్తం ప్లానింగ్ వాడే, మొత్తం వాడే చేసిండు.
మొన్న సపోర్ట్ పోయినావు కదా వానికి.
సపోర్ట్ పోతే నా మీద చేస్తావారా?
వాడు ఇన్ని రోజులు మీరిద్దరు కలిసి తీసిండ్రు, మొన్న నీ నువ్వు నాతో కలిసినావు అని చెప్పి నీ మీదే చేపించిండు వాడు.
అరే జూర్రా బట్టలు మొత్తం
ఏ పది రూపాయల సామాన్లు కొనుక్కున్నావు, ఏ పది రూపాయల సామాన్లు కొనుక్కున్నావు?
పది రూపాయల సామాను కాదురా, ఇప్పుడు ఇంటికి ఎట్ట పోవాలరా? అదే నేను ఏం చేస్తారా?
ఏందా ఏందా ఏంది
ఏంది నా మీనా ఎందుకు పోసావు?
చేయకు వీడియోస్ ఉన్నాక ఇంకా ఫన్నీగా ఉంటే చేసుకోవాలా.
వీడియో నాకైతే చెప్పి చేయాలరా.
ఏం చెప్పి చేయాలా? ఏంది?
ఏందిరా ఇది?
అవునరా, నువ్వు ప్లాన్ చేసుకుని నా మీద చెయ్యి.
నెక్స్ట్ రివెంజ్ ఎట్టుంటుందా నీకు?
రే
కాజా ఏంది కాజా నువ్వు కూడా మనతో
రే
స్నానం చేయరా, ఎన్ని రోజులైందిరా స్నానం చేసి? నువ్వు
డైలీ స్నానం చేస్తూనే ఉన్నా, ఉదయమే కాలేజ్ పోయి వచ్చిన.
నువ్వు చేయలేదని చెప్పి స్నానం చేపించినాం.
కాలేదు, ఇది కాదు, మనం ఇద్దరు కలిసి నా మీద చేసేదిగా, వాడిని తోడు పెట్టుకొని నేను చేసాను.
అవును నువ్వు కూడా కలిసినావా కాజా?
అయ్యో పాపం ఎట్టయిపోయిండో చూడు రైడ్.
చూర్రా
<laughs>
అసలు మొత్తం తడిసినాయి, లోపల చెడ్డి కూడా తడిసింది, లోపల చెడ్డి కూడా తడిసింది.
లోపల లోపల ఏ సైడ్
అలా చూపి అలా తీసి.
బెల్ట్ బెల్ట్ పెట్టుకున్నాడు వాడు.
ఏమంటావు?
ఆ ఏంది ఇది? ఆ
ఏందిరా?
సీరియస్గా ఒక వీడియోస్ అన్నాక వీడియోస్ ఫన్నీగా ఉంటాయి.
ఏంది వీడియోస్ అయితే
వీడియోస్ అన్నా నువ్వు నా మీద చేయి కావాలంటే.
నీ మీద పెంట ప్రాంక్ చేస్తాను రా.
వెంట తింటావా?
పెంట పెంట తినిపోయాను, పెంటలో కలుపుతా అన్ని నీకు తినిపిస్తా అంటున్నా.
అదే నువ్వు తింటావా అంటుండా. నెక్స్ట్ ఒకటి చిన్నదే గుర్తుపెట్టుకో, ఇంకా పెద్ద.
కాదా నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నీకు ఏదో ఒకటి చేస్తా నీకు, చూద్దాంలే.
సర్లే చూద్దాంలే చూద్దాంలే.
ఒరే ఏం చేసినా మేమిద్దరం కలిసినాం రా.
సరే
మేమిద్దరం కలిసినామంటే నెక్స్ట్ నువ్వు అన్న ప్రాంక్ నీ మీదే పడవచ్చు, చెప్పలేం.
సరే.
చెప్పలేం, గుర్తుంచుకో.
ఇప్పుడు నిజం చెప్పానా?
ఇప్పుడు ఏంది ఇది నా పరిస్థితి?
ఇప్పుడు నిజం చెప్పానా? ఆల్రెడీ నీ మీద పెండ నీళ్ళే పని. ఆడ చూడు ఆవు, ఆడ చూడు దారిలో దారిలోటే నీళ్ళు తీసుకొచ్చింది.
చూపిస్తా. అదో అది చూడు, అది అక్కడ చూడు, అక్కడ చూడు, అది అది ఆహా అది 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 చూడు, అదే అదే ఉంది.
అదిగో దీంట్లో దీంట్లో అంటే WATER. వీడైతే నా మీద.
ఎన్ని వద్దు,
సో
ఏందొద్దు
మేమేం చేసినాం అయిపోయింది.
అయిపోయింది.
ఆవు కొంచెం శాంతం
నా మీద కూడా వేసిండు రావాడు, రివెంజ్ తీర్చుకున్నాడు.
ఎవడు అట్లుంటది మళ్ళా.
జరగాల, ఇద్దరు జరగాలి
చూడు ఎట్లా తడిపినాడు వెనక బట్టలు కూడా
కొంచెం. వీడియో ఇంకా WATER పోసినా ఇంకా రాదు, మమ్మల్ని తడిపితే ఏమొస్తుంది? ఏం రాదు.
ఏం రాదు.
నా తృప్తి, నా హ్యాపీనెస్.
నీ హ్యాపీనెస్ జో జోలో పెట్టుకో
మొత్తాన్ని గబ్బులేపినాను నేను.
జోలో సరిపోదు హ్యాపీనెస్.
కొంచెం. ఎట్టుంది వీడియో?
ప్రాంక్ ఇది.
నా జస్ట్ చిన్న ప్రాంక్ అంతే.
నెక్స్ట్ చూడు ఎట్టుంటుందో నీకు రివెంజ్.
వీడి మీద చేద్దామని వీడికి హెల్ప్ చేద్దామని వస్తే వీడు నా మీద కూడా రివెంజ్ తీర్చుకున్నాడు.
సరే ఎటుంది?
మొత్తం తడిపేసినాడు వెనక.
మైకుందా?
లేదు
ఎటుంది ప్రాంక్?
మొత్తం తడిసిపోయింది, లోపల చెడ్డి కూడా. ఏంది ఇప్పుడు?
ఏంది వీడియో ఇది? సీరియస్ కావకు సరేనా?
సరే నెక్స్ట్ నేను చేస్తా, అది మీరు సీరియస్ కాకూడదు.
సరే రంగా, వీడియోస్ అన్నాక
సర్లే అయిపోయింది, ఏదో అయిపోయింది కానీ వీడియో కానీ. సో గైస్
సరే సరే
రెండుకి ఇచ్చిద్దాం.
వీడికైతే మొత్తం తడిపేసాము. నెక్స్ట్ మా ముగ్గురులలో ఎవరి మీద వస్తుందో తెలుదు ప్రాంక్ వీడియో అయితే.
గాయస్, మొత్తం తడిపేశారు గాయస్.
డేర్ ఉంటుందో రివెంజ్ ఉంటుందో ఏముంటుందో తెలుదు, అదైతే మనకు <coughs> తెలియదు కాబట్టి
నెక్స్ట్ అయితే రసూల్ అని వీళ్ళ అన్నుండు, వాడిని అయితే లాగుదాం. వాడుతూ వస్తా అంటుండు. షార్ట్స్ మీరు లాస్ట్ షార్ట్ చూసింటారు, అదే వేప చెట్టు అది షార్ట్ చూసింటారు, ఆ షార్ట్లో చేసిండు కదా.
వస్తా అంటున్నాడు, షార్ట్స్ తీస్తున్నాడు.
వాడిని అయితే చిన్నగా లాగుదాం. వాడి నుంచి
వాడి మీద మీకు ఏమైనా రివెంజ్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అయ్యే చేద్దాం.
మీడిగా మైక్.
అది ఒకవేళ చూడకపోతే షార్ట్స్లోకి వెళ్ళి చూడ చూడండి. నెక్స్ట్ ప్రాంక్ అయితే ఖదీర్ మీనా కాజా మీనా ఉంటుంది.
సో గైస్ వీడియో ఎలా ఉంది? వీడియో ఎలా ఉంది? బాగుంది కదా? నెక్స్ట్ అయితే
నెక్స్ట్ మీకు బాగుంటుంది.
సో గైస్ ఇంకోసారి ఎవరికి హెల్ప్ చేయకూడదు, సొంత ప్లాన్స్ తీసుకొని మాకై మేమే దిగాలి.
చెప్పినాం
హెల్ప్ చేయడానికి వస్తే మా పరిస్థితి కూడా చల్లగా ఉంది వెనక.
నీకు నాకు లోపల చెడ్డు కూడా తడిసింది కాజా, నేను ఎవరికి చెప్పుకోవాలి?
అరే నువ్వు చూడు రే, ముగ్గురం ముట్టరండి ప్లాన్. నెక్స్ట్ ఏంటంటే వీడియో ఇప్పుడు మీ అన్న ఉండు కదా, ఎట్టా మన ముగ్గురం కలిసి వన్ మిన్ చేద్దాం.
మన ముగ్గురం కలిసి వాడి మీద.
ఈ నాకు కూడా కాజా మీన అని చెప్పి నన్ను ఎరిపుకొని చేసినావు కదా, ఎట్ట నమ్మాలి?
అవును ఇప్పుడు వాడు లేడు కదా,
నమ్మురా, మీ అన్న లేడు కదా, మేము
మా అన్న
ఇప్పుడు మీ అన్న
చేద్దాం,
లేకుంటే
లేడు కదా.
మీ అన్న మేము చేద్దాం రా.
ఈ నాకు కూడా ఈ నాకు కూడా కాజా వస్తుండే వస్తుండే పైనుంచి దెంగిచ్చేవి నీళ్ళు.
అవు మీ అన్న ఇన్ని రోజులు వీడియోస్కి రాలేదు కదా, ఇప్పుడు చేద్దాము. మనం ముగ్గురం కలిసి ప్లాన్ వేద్దాము.
చెప్ మీ అన్న వీడియోస్ ఇప్పుడు దాకా రాదు, రాలేదు. మనం కెమెరా ఏడ పెట్టినా మనం ఎవ- ఎవరితో పట్టించుకున్నా వానికి తెలియదు వీడియో తీస్తున్నామని. వాడు ఏమనుకుంటాడు, షార్ట్ వీడియోలే అనుకుంటాడు. ప్లాన్ చేసి చేద్దాం వీడియో.
అసలు వీడియో ఆయన ఎందుకు పిలుస్తాము? ఏదైనా
నీ మీద నమ్మకాలు లేవు దొరా.
అరే వీడియో అరే వీడియో వీడియో అని ఎందుకు చెప్తాం రా?
అవును మళ్ళీ వీడు
వీడియో అని ఎందుకు చెప్తున్నా?
వీడియో అని చెప్పుకుంటారు.
ఈ నాకు కూడా నాకు అట్టనే చెప్పి చేసిండ్రు.
ఏం కాదులే రే, ఇది రివెంజ్ అంతే, ఇది రివెంజ్ అంతే, అది ప్లానింగ్.
ఏం కాదు, నువ్వు నీ సపోర్ట్ ఉంటే మీ అన్న బకరా చేయొచ్చురా. ఉమ్. నువ్వు ఇది ఎందుకు చేసినామంటే, నువ్వు లాస్ట్ వీడియో నన్ను జోలో చిప్లో వానికి సపోర్ట్ పోయినావు కదా, అందుకు నీ మీద రివెంజ్ రివెంజ్.
పోయినందుకు బాగా చేసిండు కదా సపోర్ట్ నన్ను కూడా. ఇది రివెంజ్, అది ప్లాన్.
కాజా నీకోసం వచ్చే చూడు కాజా.
అంటే నేను రాకుంటే నాకు మీదే చేద్దామని మీరు ఇద్దరు ప్లాన్ వేసుకుంటారా లేదా?
అంతేగా మరి, అంతేగా అంతేగా.
మళ్ళా దొంగ నా కొడుకులు వీళ్ళిద్దరు, నమ్మకూడదు.
సో గైస్, ఇంకా నెక్స్ట్ వీడియో మీకు సగం అయితే చెప్పేసాము, క్లూ ఇచ్చేసినట్టే సగం వీడియో. ఎవరి మీద వాని మీద ఏ రకంగా ప్రాంక్ చేయాలో, ఏం ప్రాంక్ చేయాలో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
వాడి మీద ఏ రకంగా ప్రాంక్ చేస్తామో నెక్స్ట్ వీడియో
సో గైస్, వీడియో నచ్చితే like, share and subscribe.
like చేయండి.
KHADEER Dudekula.
See you in the next vlog.